Narsingi drugs కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను A14 గా చేర్చారు. పాజిటివ్ వచ్చిన ఐదుగురు వివిధ రంగాలకు చెందిన వారిని, వీళ్ల శాంపిల్స్ ను మరోసారి తీసుకున్నామన్నారు డీసీపీ శ్రీనివాస్. ఇక అమన్తో పాటు పాజిటివ్ వచ్చిన వాళ్ళకి నోటీసులు పంపించామన్నారు. మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. మళ్లీ నిందితులను కస్టడీలోకి తీసుకుని విచారిస్తామన్నారు. ఇద్దరు నైజీరియన్స్ పరారీలో ఉన్నారని, నైజీరియన్లు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నామన్నారు. డ్రగ్ పెడ్లర్స్ పై కూడా దృష్టి పెట్టా ఉంటున్న డీసీపీ శ్రీనివాస్తో మా crime correspondent Amarender Reddy face to face.
Narsingi drug కేసులో ఐదుగురు పెడ్లర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళని ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచి వాళ్ళని రిమాండ్ కూడా తరలించారు. అయితే నార్సింగ్ drug case ఎలా మొదలైంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం. డీసీపీ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ఏ విధంగా నార్సింగ్ కేసును ఛేదించారు ఏంటి?
ఇది తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో వాళ్ళ హార్డ్ వర్క్. ఇది వాళ్ళు చాలా కష్టపడి ఎవరైతే రోజు ఇప్పుడు తీసుకొని వస్తున్న అనూహ బ్లెస్సింగ్ అనే ఆ లేడీని ప్రొఫైల్ ట్రాక్ చేసి వాళ్ళ ప్యాటర్న్ స్టడీ చేసి ఈమె ఇక్కడికి వస్తుండి ఉండొచ్చు అనేది గెస్ చేసి మన సైబరాబాద్ ఎస్ఓటీకి లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. అందరం కలిసి వాళ్ళని నిన్న మనం ఏదైతే రైడ్ చేసిన టైంలో వీళ్ళందరూ కలిసి ఉన్న టైంకి అప్రాప్రియేట్ టైంలో వాళ్ళని రైడ్ చేసి వాళ్ళ దగ్గర ఇది 199 గ్రామ్స్ కొకైన్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఐదుగురిని నిన్న అరెస్ట్ చేసిన దాంట్లో ఇద్దరు నైజీరియన్స్ ఉన్నారు, మీకు తెలిసేది. దాంట్లో ఒక లేడీ, ఒక మేల్ ఉన్నాడు. తర్వాత ఇంకొక ఇద్దరు నైజీరియన్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళ ఫొటోస్ కూడా మనం మీడియాలో నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఈచ్ హెడ్ మీద 2 lakhs cash reward కూడా Telangana anti narcotic bureau declare చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశాము, తర్వాత వాళ్ళ గురించి సమాచారం ఇవ్వమని.
సార్, ఈ కొకేన్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటి?
ఇప్పుడు ఆమె చెప్పిన దాని ప్రకారం నైజీరియా నుంచి ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి హైదరాబాద్ అన్నారు. ఇది ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇప్పుడు అక్యూజ్డ్ని పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత వాళ్ళని టోటల్గా ఒకసారి వాళ్ళని ఇంటరాగేట్ చేసిన తర్వాతనే టోటల్ డీటెయిల్గా దాని రిజల్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
సార్, నైజీరియా చెందిన అమ్మాయిని ఇంతవరకు అంటే విచారించారు కదా, విచారించిన క్రమంలో కన్జ్యూమర్స్ ఎంతమందిని గుర్తించారు ఏంటి?
ఇప్పుడు ఆమె గతంలో ఒకసారి ధూల్పేటలో ఉంది, ఇప్పుడు సెకండ్ కేసు. ఆమెను విచారిస్తేనే తర్వాత ఆమెకి లోకల్ వాళ్ళని కాదు, వీళ్ళందరూ మొత్తం ఈ డ్రగ్ రాకెట్లో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీదనే ఇప్పటి వరకు కొన్ని పేర్లు వచ్చాయి. దాంట్లో పాజిటివ్గా వచ్చింది ఐదుగురు. ఈ ఐదుగురిని మనం కన్జ్యూమర్గానే ట్రీట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది.
సార్, ఇలా ప్రముఖుల పేర్లు ఉన్నాయి, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అసలు ఏంటి సార్ అసలు విషయం?
ఇప్పుడు అమన్ప్రీత్ సింగ్ గురించి అందరు అడిగారు. అతను యాక్టరు, హైదరాబాద్లో ఉంటున్నట్టు అడ్రస్ ఇచ్చినాడు, address is verified, he staying alone. కాబట్టి అతను ఆ అమన్ప్రీత్ సింగ్ అనే గుర్తిస్తాం as long as it is established.
Sir, consumer సంబంధించి వాళ్ళకి ఏమైనా నోటీసులు ఇచ్చారా ఏంటి అసలు?
కన్జ్యూమర్స్ అందరికి కూడా 35(3) BNSS ప్రకారం ఇప్పుడు లాస్ట్ 41 ఉండేది గతంలో, ఆ నోటీసులు ఇవ్వటం జరిగింది. వాళ్ళని అవసరం లేకపోతే మనం పిలవాల్సిన అవసరం లేదు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అవసరం ఉంది అనేది ఫర్దర్ లీడ్ వస్తేనే వాళ్ళని పిలవడం జరుగుతుంది.
సార్, చాలా మంది కూడా డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి కన్జ్యూమర్గా మొదలైన ప్రస్థానం వాళ్ళు పెడ్లర్గా మారుతున్నారు. వారిపైన ఏమన్నా దృష్టి సారించారా?
వాళ్ళందరినీ కూడా ఒక డేటాబేస్ ఉంది. ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో ప్రస్తుతం ఏమవుతుంది, కన్జ్యూమర్స్ని వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ దగ్గర ఉన్న ఏ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళు చదువుతుంటేనో లేకపోతే ఎక్కడైతే ఉంటున్నారో ఆ కాలనీస్లో యాక్టివ్గా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో కావచ్చు, లోకల్ పోలీస్ కావచ్చు, అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతుంటారు. ఈ కన్జ్యూమర్ నుంచి ఎప్పుడైతే పెడ్లర్ ఏదైతే వస్తాడో మళ్ళీ అతన్ని కూడా పనిష్మెంట్ అదే విధంగానే ట్రీట్ చేస్తాం. వాళ్ళందరి మీద కూడా వాచ్ ఉంటుంది, అన్ఇంటరప్టెడ్ వాచ్ ఉంటుంది, నెంబర్ 1.
ఇది మొత్తంగా డీసీపీ శ్రీనివాస్ చెప్తున్నారు. అయితే హైదర్షా కోర్టులోని 5 నిందితులను కస్టడీకి తీసుకుంటాం, పూర్తిస్థాయిలో విచారణ కూడా చేస్తామంటూ కూడా ఇంకా విచారణ కొనసాగుతుందని కూడా డీసీపీ శ్రీనివాస్ చెప్తున్నారు.